హలో అండి, అందరైతే వరలక్ష్మి వ్రతానికి ముందుగానే ఇల్లంతా కూడా డీప్ క్లీనింగ్ చేసుకో ఉంటారు కదా. నేనైతే రెండోసారి అనేది డీప్ క్లీనింగ్ చేస్తున్నానండి హౌస్ మొత్తం కూడాను. మేము రెంట్ హౌస్కి వచ్చిన తర్వాత శ్రావణ మాసం ఒక ఫైవ్ డేస్కి అయితే వచ్చిందండి. ఆ తర్వాత నేను శుక్రవారం రోజు శ్రావణ మాసం మొదటి రోజు కాబట్టి నేనైతే ముందు గురువారం రోజు అమావాస్య వచ్చింది, ఆ రోజు క్లీనింగ్ అనేది చేయకూడదు అని చెప్పారు. బుధవారం రోజైతే ఇల్లంతా కూడా నేను శుభ్రం చేసుకొని కిచెను, పూజ అంటే హాల్లోనే మాకు పూజ ఉంది కాబట్టి పూజ గది లేదండి, తనీగా ఒక సెల్ఫ్లో అనేది మేము పటాలని పెట్టుకొని ఉన్నాం కాబట్టి మొత్తం కూడా డీప్ క్లీనింగ్ చేసుకున్నామండి. ఇప్పుడైతే వరలక్ష్మి వ్రతము ఇంకా త్రీ ఫోర్ డేస్లో రాబోతుంది కాబట్టి నేనైతే పిల్లల్ని పెట్టుకొని అప్పటికప్పుడు చేసుకోలేను కాబట్టి అందుకోసమే ముందుగా అయితే ఇల్లంతా కూడా డీప్ క్లీనింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడైతే మా ఇంటి దగ్గర ఫుల్ వర్షం అండి, త్రీ నుంచి అయితే స్టార్ట్ అయింది, పడుతూనే ఉందండి. ఇంకా బయట తలుపులు తీస్తే ఫుల్ అంత వర్షం అయితే వస్తుంది. అందులో కూడా మేమైతే ఇల్లంతా కూడా ఈ విధంగా తుడుచుకుంటున్నానండి. ఇందులోకి వేసిన ఐటమ్స్ కూడా మన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని తొలగింపజేస్తాయండి. ఫస్ట్ నుంచి కూడా నేను ఇలానే తడిబట్ట పెడతాను. ముందుగా అయితే ఇల్లంతా కూడా చిమ్మేసుకున్నానండి. చిమ్మేసుకొని బూజులు అయితే కొట్టేసుకున్నాను. కొత్త ఇల్లు కాబట్టి అంతగా బూజులేమీ ఉండవు. ఆ తర్వాత నేనైతే ఇల్లంతా కూడా వాటర్లో అంటే తడిబట్ట పెట్టే వాటర్లో కల్లుప్పు, పసుపు, అదేవిధంగా లైజాల్ లిక్విడ్, కర్పూరం వేసి అయితే ఇల్లంతా కూడా తడిబట్ట పెట్టుకున్నాను. ఏదైనా నెగటివ్ ఎనర్జీ ఉన్న ఇంట్లో మొత్తం తొలగిపోతాయి కదా. ఇలా ఇల్లంతా కూడా శుభ్రం చేసి పెట్టుకొని తడిబట్ట పెట్టుకున్న తర్వాత కిచెన్లోకి అయితే వచ్చానండి. కిచెన్ అయితే చాలా చిన్నది, ఒక మనిషి కంటే ఎక్కువ పట్టరు. అదేవిధంగా ఎలా సర్దుకున్నా కూడా గజిబిజి అయిపోతూ ఉంటుంది. మళ్ళీ నేనైతే మొత్తం శుభ్రం చేసి అయితే నేను మళ్ళీ తుడిచి పెట్టుకొని అయితే నేను ఈ విధంగా పప్పు డబ్బాలు అయితే సెట్ చేసి పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే మాకు ఉండేది ఒక ఫోర్ సెల్ఫ్లే ఉన్నాయి. ఈ ఫోర్ సెల్ఫ్లో మనం ఎంత బాగా పెట్టుకున్నా వంట చేసేటప్పుడు గజిబిజి అవుతూనే ఉంటుంది. ఆ తర్వాత అయితే కొంచెం కొంచెంగా సాల్టు, అదేవిధంగా పసుపు అలాంటివి మిగిలి ఉంటాయి కదా, అవైతే డబ్బాలలో పోసేసి అయితే నేను ఈ విధంగా అయితే సర్దుకుంటూ ఉన్నానండి. అదేవిధంగా మీరు గమనించినట్లయితే నేను కొన్ని అయితే కిందవి పైన, పైనవి కింద అయితే సర్దుతూ ఉన్నాను. అంతకుముందు సర్దితే ఎలా అంటే అలా పెట్టేశానండి. పిల్లలు ఉన్నారు కదా, ఈ రోజు అయితే మా వారు వీడియో అనేది తీస్తున్నారు. పిల్లల్ని చూసుకుంటూ వీడియో అయితే చూస్తున్నారండి. చాలా హ్యాపీ. నాకు ఫుల్ పెయిన్స్ వస్తున్నా కూడా మా వారు తీస్తున్నారని అదొక ఎక్సైట్మెంట్ అయితే అనిపించిందండి. ఈ పనులన్నీ పూర్తవుతున్నా కూడా వర్షం అయితే అస్సలకి ఆగలేదు. మా వారు బయటకు వెళ్ళాలనుకున్నారు, అది కూడా క్యాన్సిల్ అయితే చేసుకున్నారండి. చూశారు కదా వర్షం అయితే ఎంత విపరీతంగా పడుతుందో. ఆ తర్వాత నేనైతే ఉదయం తోమిన సామాన్లు అన్నీ కూడా సర్దుకుంటున్నానండి. ఎంత సర్దినా కూడా ఇద్దరు పిల్లలు వచ్చి అన్నీ కూడా హాల్లో విసిరేస్తూ ఆడుకుంటూ ఉంటారు. ఎంత కొట్టినా కూడా వినరండి. ఇంకేం చేస్తాం, పిల్లలు కదా, ఇంకా కామ్గా అయిపోవాల్సిందేను. ఇలా అయితే నేను గంటలు అయితే సర్దుకున్నానండి. ఆ తర్వాత కిచెను డబ్బాలన్నీ క్లీన్ చేసి పెట్టిన సెల్ఫ్లో. ఆ తర్వాత అయితే నేను ఉదయం అయితే దోశకి నానపెట్టానండి. దోశకి నానపెట్టినట్టువైతే బాగా నానిపోయాయి. కేజీ అండి. కేజీకి మనం కాలు కిలో కంటే సగం అయితే మనం మినపప్పు వేసుకోవాల్సి ఉంటుంది. రెండు మూడు సార్లు అయితే బాగా కడిగి పక్కన పెట్టుకుంటున్నానండి. మిక్సీకి అయితే వేసుకొని నైట్ మొత్తం అలానే ఉంచాను అంటే ఉదయానికల్లా మనకు దోశ పిండి అయితే రెడీ అయిపోతుందండి. ఇందులో నేనైతే మిక్సీకి వేసేటప్పుడు అన్నం వండుంటాం కదండి మనము మధ్యాహ్నం, ఆ రైసు అదేవిధంగా అటుకులు అనేటివి యాడ్ చేస్తాను. క్రిస్పీగా సూపర్ టేస్ట్గా ఎర్రగా అయితే దోశలు వస్తాయండి. రేపు దోశ ఎలా వస్తుంది ఏంటి అనేది కూడా మీకు ఒక షార్ట్ వీడియోలో అయితే నేను ఆల్రెడీ పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇలా అయితే నీట్గా అయితే సర్ది పెట్టుకున్నానండి. కుక్కర్ పెట్టుకునే దానికి కూడా ప్లేస్ లేదు, సెల్ఫ్లోనే నేనైతే అలా పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ అండి. స్టవ్ది నాకు చాలా అసలు అర్థం కాని విషయం ఏంటి అంటే అండి, టూ డేస్కి ఒకసారి స్టవ్ నీట్గా డీప్గా కడుగుతూనే ఉంటాను. అయినా కూడా నాకు అసలు పైన పడిపోతూ ఉంటాయి. ఎంత జాగ్రత్తగా వండినా కూర పడటము, రైస్ పడటము, పాలు పోవటము, నూనె మరకలు అవ్వటము, లేకపోతే మనం తిరగమాత పెట్టేటప్పుడు ఆ చిటికలు పడి మొత్తం కూడా మరకలు మరకలుగా అయిపోవటం ఇలా జరుగుతూ ఉంటుంది. దీనికి ఏదైనా టెక్నిక్ ఉంటే ఖచ్చితంగా ఎవరో ఒకరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ప్రతిరోజు ఇంతేనండి. నేను అప్పటికి వంట చేసేటప్పుడు తుడుస్తూనే ఉంటాను, అయినా కూడా టూ డేస్కి ఒకసారి పడుతూనే ఉంటుంది. మళ్ళీ ఒకసారి అయితే నేను మొత్తం కూడా తోమైతే నీట్గా అయితే పెట్టుకుంటూ ఉంటున్నానండి. ఎందుకంటే మాకు ఈ బండ మీద స్టవ్ ఒక్కటే పెట్టుకుంటామండి, ఇంకేది పెట్టుకోవడానికి కూడా వీలుండదు. అంత చిన్న కిచెను మీరే చూస్తున్నారు కదా. మా వారైతే ఒక మూల ఉండైతే వీడియో అనేది తీస్తున్నారండి. చూస్తున్నారు కదా, అంత చిన్నగా ఉంటుంది. ఎంత క్లీన్ చేసినా కూడా మళ్ళీ ఆయిల్ మార్కులు అవన్నీ వచ్చేస్తూ ఉంటున్నాయి. ఇలా అయితే చిన్న చిన్నగా స్వస్తిక్ గుర్తు వేసానండి. పైన టైల్స్ కానించి కింద కానించి కిచెన్ కానించి హౌస్ కానించి మొత్తం అయితే క్లీన్ చేసుకుంటూ నెమ్మది నెమ్మదిగా ఒక పని తర్వాత మరొకటి అలా అయితే చేసుకుంటూ వస్తున్నానండి. ఫస్ట్ అయితే నాకు ఇన్ని పనులు చేస్తున్నాను కదా, ఈరోజైతే అస్సలకి లేయలేను అనుకున్నాను. ఏంటో మా వారు అలా తీస్తూ నాకు మాటలు చెప్తూ ఇలా అన్నీ చేస్తూ ఉంటే నాకైతే అంత పెయిన్ కూడా అనిపించదండి. ఎప్పుడు అసలు వీడియోనే తీయనే అని వారు ఈరోజైతే నా కోసంగా ప్రత్యేకంగా వీడియో నేను తీస్తాను అని అయితే చెప్పారు. చాలా ఆశ్చర్యం వేసింది. అసలు ఈ వీడియో పోస్ట్ చేయడానికి కూడా మెయిన్ కారణం అయితే మా వారేనండి. ఇలా చాలా బాగా సపోర్ట్ చేస్తారు, దేనికైనా కూడా నీకు నేనున్నాను అనే సపోర్ట్ అయితే మా వారు నాకు ఎప్పుడు ఇస్తారండి. లాస్ట్లో అయితే సామాన్లు తోమడం అండి. మధ్యాహ్నం సామాన్లు ఎప్పటికప్పుడు తోమేస్తూ ఉంటాను. మధ్యాహ్నం తిన్నాటివి అవైతే ఉన్నాయి, అవైతే నీట్గా అయితే తోమేసి పెట్టేసుకుంటున్నాను. ఈ సామాన్లే నాకు పెద్ద బాధ అండి. టిఫిన్ తిన్న తర్వాత సామాన్లు, అన్నం తిన్న తర్వాత సామాన్లు, పాలు తాగిన తర్వాత ఇలా అంట్లన్నీ పడిపోతూ ఉంటాయి ఎన్నిసార్లు తోమినా కూడా. ఇప్పుడైతే ఈ అంట్లన్నీ కూడా తోమేశానంటే నీట్గా అయితే అయిపోతాయండి. ఇంట్లో పనులన్నీ కూడా అయిపోయినట్టు. దాంతోపాటు నేను ఇవాళ బాత్రూమ్ కూడా క్లీన్ చేసుకున్నానండి. మళ్ళీ దానికంటూ ఒక పని ఉంటుంది కదా అని అందుకనైతే నేను పెద్ద పెద్దగా ఏమైతే చేయలేదు. హార్పిక్ కేస్ అయితే నేను ఆల్రెడీ వారానికి ఒకసారి కడుక్కుంటూ ఉంటాను బాత్రూము. హార్పిక్ కేస్ అయితే నీట్గా అయితే కడిగేసుకున్నానండి. ఆ తర్వాత షింక్ కూడా అలానే కడిగేసాను. మొత్తం ఇల్లంతా కూడా కడిగేసేసి ఇంట్లో పనులన్నీ పూర్తయిపోయాయండి. బట్టలు కూడా ఎటువంటి ఒక జత కూడా లేకుండా మొత్తం కూడా మిషన్కి వేసి ఆరేసేసాను. ఆరేసిన తర్వాతే వర్షం పడిందండి. ఇలా ఉంటుందండి. చూస్తున్నారు కదండి, ఇప్పుడైతే మా ఇల్లు ఎంత బాగుందో, మంచిగా అనిపిస్తూ ఉంటుంది. ఇలా అనిపిస్తుందో లేదో మా పాప రెండు సార్లు అయితే పాస్ పోసేసింది. ఇప్పుడు డైపర్లు వేస్తే ర్యాషెస్ వస్తాయని వేయట్లేదు. రెండు సార్లు అయితే పాస్ పోసింది, మళ్ళీ తుడుచుకుంటున్నాను. ఇట్లా ప్రతిరోజు ఇలా తుడిచినా కూడా పాప పాస్ పోసేస్తూనే ఉంటుంది. ఏం చేస్తాం, చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఇలా సర్దుకుపోవడం తప్పితే ఏం లేదు. ఇంకా మా వారు పిల్లలు ఏడిపిస్తూ ఉన్నారు అని చెప్పేసి అయితే మంచం మీద కూర్చొని పెట్టి ఆడిపించుకుంటూ ప్రొజెక్టర్ అయితే చూపిస్తూ ఉన్నారండి. ఇంకా లాస్ట్కి ఇప్పుడైతే ఐదున్నర అయిందండి టైము. మూడు గంటలకి స్టార్ట్ చేసిన నా పని ఐదున్నరకి అయితే కంప్లీట్ అయిందండి. అదేవిధంగా ఇప్పుడు టీ అయితే పెట్టబోతున్నాను. చాలా సింపుల్గా పెడతానండి. మీ ఇంట్లో కూడా మీరు కూడా ఇదే విధంగా డీప్ క్లీనింగ్ చేసుకో ఉంటారు కదా. అదేవిధంగా మధ్యతరగతి వాళ్ళదైతే చాలా సింపుల్గా డీప్ క్లీనింగ్ ఉంటుందండి. పని మనిషిని పిలుచుకొని చేసుకున్న అంత క్లీనింగ్ అయితే ఏమీ ఉండదు. చూస్తున్నారు కదా, మొత్తం కూడా ఇలా అయితే సర్దుకున్నానండి కిచెన్ అనేది. నేను కిచెన్ ఎలా సర్దుకున్నాను ఏంటి, నా పనులు మీకు నచ్చాయో లేదో ఖచ్చితంగా నాకు కామెంట్ రూపంలో అయితే చెప్పండి. నా వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా రేపు పూజ డీప్ క్లీనింగ్ అంటే పూజ గదిలో మాకు సెల్ఫ్లో ఉన్న పటాలు కానించి నేను దీపాలు కానించి ఎలా సర్దుకుంటాను, ఎలా పూజ చేసుకుంటాను అనేది కూడా మీకు వీడియో షేర్ చేస్తానండి. ఈసారి varalakshmi vratham చేస్తానా చేయనా అనే విషయం కూడా మీతో ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇప్పటికైతే నేను వాటర్ తాగలేదండి, ఇంకా వాటర్ తాగాను. థైరాయిడ్ ట్యాబ్లెట్ కూడా వేసుకోవడం మర్చిపోయానండి, ఇప్పుడైతే వేసుకున్నాను. నాకు ఆల్రెడీ థైరాయిడ్ ఉంది. మీకు ఇందాక సాల్ట్ నేను ఈ డబ్బాలో పోయడం చూపించాను కదండి, అది అసలు షుగరు. నేను మా వారు తీస్తున్నారు కదా, నేను అది వైట్గానే ఉంది అనుకొని షుగర్ దాంట్లో సాల్ట్ ఎత్తి యాడ్ చేసేసానండి. చూస్తున్నారు కదా, మీకు బాగా కనిపిస్తుందో లేదో. ఇలా యాడ్ చేసేసిన తర్వాత ఇంకేం చేస్తా దాన్ని అయితే ఇంకా పారేసేసి కొత్తగా ఇంకా షుగర్ ఆల్రెడీ ఉంటే దాన్ని అయితే నేను డబ్బాలో పోసుకుంటున్నాను. పనులు చేసేటప్పుడు ఈ టెన్షన్ టెన్షన్గా చేస్తూ ఉంటాం, అది ఒక దాంట్లో పోయి మరొక దాంట్లో అనేటివి పోసేసానండి. ఆ తర్వాత అయితే ఇంకొకరు అంతే కాబట్టి అంతగా ఫీల్ అవ్వలేదు. ఆ తర్వాత షుగర్ అయితే తీసుకొని అయితే పిల్లలకి ఈరోజు బూస్ట్ అయిపోయిందని ఇంకా కాఫీ పౌడర్ వేసి ఇచ్చేస్తున్నానండి. ఇంకా ఉత్తి పాలు అయితే ఇద్దరు తాగరు, ఇలా కాఫీ పౌడర్ కొంచెం వేస్తే మంచిగా టేస్ట్ ఉంటుంది కాబట్టి తాగేస్తారు. ఎక్కువ టీ అయితే తాగట్లేదండి, గ్యాస్ ఫామ్ అయిపోతుంది నాకు ఎక్కువ, అందుకోసమే ఎక్కువ మేమైతే సన్ రైజ్నే యూస్ చేస్తూ ఉంటాము. ఆల్రెడీ పూజకు కావాల్సిన పూలు కూడా తెప్పించేసుకున్నానండి. ఇంకా పూజ వీడియో అనేది షేర్ చేయలేకపోవచ్చు ఈరోజు, ఖచ్చితంగా రేపైతే మీకు పూజ వ్లాగ్ అనేది షేర్ చేస్తానండి. ప్రతి ఒక్కరూ కూడా ఎక్కువగా ఊహించుకోకండి, ఎందుకంటే మాకు హాల్లోనే అంటే సెల్ఫ్లోనే మాకు దేవుడి పటాలు ఉన్నాయి కాబట్టి చాలా సింపుల్గా అయితే చేసుకుంటాను. అన్నీ కూడా అత్తమ్మ వాళ్ళ ఊరు దగ్గర అయితే పటాలు చాలా పూజ ఐటమ్స్ అక్కడే పెట్టేసి వచ్చేసాను కాబట్టి చాలా సింపుల్గా అయితే నేను చేసుకుంటానండి. తల అయితే పగిలిపోతుందండి ఈ పిల్లలతో ఈ పనులన్నీ చేసే, అందుకోసమే ఇలా కాఫీ తాగుతూ రిలాక్స్ అయ్యానండి. ఇదండి ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీగా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.